ఒక్కటా రెండా, హిట్టా ఫట్టా లెక్కే లేదు, వరుస పెట్టి సినిమాలు చేసేయడమే. సాహో తర్వాత దూకుడు పెంచాడు darling Prabhas. Pan India movies వరుస సీక్వెల్స్, భారీ బడ్జెట్ సినిమాలతో బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్నాడు. ఇప్పటికే తన చేతిలో 6 మూవీస్ ని పెట్టుకున్న సలార్ మరో భారీ బడ్జెట్ మూవీకి ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. బాలీవుడ్ లో ఓ పెద్ద బ్యానర్ బుజ్జిగాడితో సినిమా చేయడానికి రెడీ అయిందట. ఇంతకీ ఆ మూవీ ఎప్పుడు ట్రాక్ ఎక్కబోతోంది? వరుస పెట్టి మూవీస్ చేస్తున్న బాహుబలి స్కెడ్యూల్ ను ఎలా సెట్ చేస్తున్నాడు?
డార్లింగ్ అన్నా ప్రభాస్ అని పిలిచినా 6 అడుగుల ఆ కటౌట్ వెండి తెర మీద కనిపిస్తే ఫ్యాన్సుకు పూనకాలే. సాహో పెద్దగా ఆకట్టుకోకపోయినా సలార్ సక్సెస్తో సమం చేశాడు ప్రభాస్. ఆదిపురుష్, రాధేశ్యామ్, కల్కి ఇలా బ్లాక్ బస్టరా హిట్టా ఫట్టా అని పట్టించుకోవడం లేదు డార్లింగ్. వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా ఓకే చెప్పేస్తున్నారు. రాబోయే 2-3 ఏళ్లు ప్రభాస్ షెడ్యూల్ అంతా ఫుల్ బిజీ. రెబెల్ స్టార్ చేస్తున్న మూవీస్ అన్నీ పాన్ ఇండియా సినిమాలే. వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నవే. అసలు ప్రభాస్ ఎప్పుడు స్టోరీస్ వింటున్నాడు, ఎలా త్వరగా కంప్లీట్ చేస్తున్నాడంటూ మిగతా స్టార్స్ డిస్కషన్స్ చేస్తుంటారు. ప్రభాస్ స్పీడ్ను చూసి తాము పరిగెట్టాలని అనుకుంటుంటారు. కానీ అది ఏ హీరోకి సాధ్యం కావడం లేదు. ప్రభాస్ ప్రస్తుతం సలార్ 2, కల్కి 2, the Raja Saab, Fauji, Kannappa, spirit ఇవి వరుస పెట్టి షూటింగ్ మొదలు కానున్నాయి. ఇందులో కొన్ని ఇప్పటికే నిర్మాణంలో ఉన్నాయి. ఇలాంటి టైంలో ప్రభాస్ మరో పాన్ ఇండియా మూవీ చేయబోతున్నాడని టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్లో ఓ పెద్ద బ్యానర్ ప్రభాస్తో సినిమా చేయడానికి ప్లాన్ చేస్తోందంటున్నారు. ఇందులో ప్రభాస్ పరశురాముడిగా ఫ్యాన్స్ను ఆకట్టుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ప్రభాస్ చేసిన, చేస్తున్న సినిమాలు ఒక లెక్క, పరశురాముడు ఇంకో లెక్కంటున్నారు. ఇది 2025 ఎండ్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. ఈ లెక్కన ప్రతి ఏడాది ప్రభాస్ సినిమాలు కనీసం 2 రిలీజయ్యే పరిస్థితి కనిపిస్తోంది.